శ్రీ సిద్ధి వినాయక స్వామి, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వార్ల దేవస్థానం నందు వినాయక చవితి మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. స్టీల్ ఫ్యాక్టరీ కొండాయపాలెం నెల్లూరు వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా, ఉదయం వినాయక చవితి సందర్భంగా ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి మహాన్యాస పూర్వక ఏకరుద్ర పంచామృతాభిషేకం నిర్వహించారు. అనంతరం పది గంటల ముప్పై నిమిషాలకు శ్రీ స్వామివారి ఉత్సవ విగ్రహ ప్రతిష్ఠ పూజా కార్యక్రమాన్ని జరిపారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ ట్రస్టీ కోట ప్రభాకర్ రావు పాల్గొన్నారు. సాయంత్రం స్వామివారికి గ్రామోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ఉభయకర్తలుగా కోడూరు ప్రసన్న కృష్ణారెడ్డి, వినీల దంపతులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో సురేష్ స్వామి తదితర భక్తులు పాల్గొన్నారు. భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
భూమి అంతరిక్ష భూవత్వాది దుస్వప్న దుస్సూచక దుశ్శకున వశాస్యాత్తు ఆదిత్యాది నవగ్రహ మండల మధ్యే ఏ ఏ గ్రహ అరిష్టస్థానే స్థితాః సకలదోష నిరుహరణార్థం.
వినాయక చవితి సందర్భంగా మా రామకృష్ణనగర్ కొండాయపాలెం స్టీల్ ఫ్యాక్టరీ సెంటర్లో ఉన్న సిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు వార్షికోత్సవం ఘనంగా జరుగుతున్నది. కాబట్టి భక్తులు, భక్త మహాశయులు అందరూ ఆలయం దగ్గరకు విచ్చేసి స్వామివారి ఊరేగింపులో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. భగవంతు అనుగ్రహం ఎల్లవెల్ల అందరికీ ఉంటుంది.